పర్లేదు అన్నీ తీసుకోవాలి మాకు ఇలాంటి ఎన్ని దెబ్బలన్న పర్యంతా ఎట్టు పరిస్థితుల్లో కళ్యాణ్ గారు మాత్రం మేము గెలిపించుకుని తీరుతాం ఇలాంటి దాడులు నిన్న మేము జరుపుకుంటా ఉన్నా అందులో ఏ డౌట్ లేదు మాసం చెప్పే కోసం పొద్దున పూజ చేయించి తొందరగా గెలిపించండి మీరు ఏవైతే చెప్పారో మేము అన్ని మనసు పెట్టుకుంటాం అవన్నీ మన గెలుపుతో మనం ఆశ చెప్ప ఇవ ప్రిస్పల్ అది ఇక బాధ్యత అండి బాధ్యత కోసం వచ్చారు బాధ్యత అంటే హెల్త్ ముందర చూసుకున్నాం బాగా నైట్ వెళ్ళి ఓకే చూసుకున్నాను నేను మార్నింగ్ దాకా పెట్టుకుని రిస్చార్జ్ రిశ్చార్జ్ మాకు ఇలాంటి ఎన్ని దెబ్బలన్నా దెబ్బలం ఎట్టి పరిస్థితుల్లో కళ్యాణ్ గారు మాత్రం మేము గెలిపించుకుని తీరుతాం ఇలాంటి దాడులు నిన్న మేము చెప్పుకుంటా ఉన్నా అందులో ఏ డౌట్ లేదు స్వామి మాత్రం చెప్పే కోసం పొద్దున పూజ చేసి తొందరగా గెలిపించాం మీరు ఏవైతే చెప్పారో మేము అన్ని మనసు పెట్టుకుంటాం అవన్నీ మన గెలుపుతో మనం ఆశ్చర్య